రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే డబుల్ ఇంజిన్ సర్కార్ అవసరం. జగన్ పాలనలో ఏపీ అప్పుల పాలయ్యింది. అనకాపల్లి బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోడీ. వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని తిరోగమన బాట పట్టించిందని ప్రధాని నరేంద్ర మోడీ ఆరోపించారు. అనకాపల్లి ప్రజాగళం బహిరంగ సభలో ప్రధాని మోడీ, టీడీపీ అధినేత చంద్రబాబు పాల్గొన్నారు. రాష్ట్రంలో టీడీపీ, కేంద్రంలో బీజేపీ డబుల్ ఇంజిన్ సర్కారు ద్వారానే అభివృద్ధి సాధ్యమవుతుందని నేతలు తెలిపారు.
అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థుల విజయాన్ని కాంక్షిస్తూ ప్రధాని నరేంద్ర మోడీ భారీ బహిరంగ సభ నిర్వహించారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఈ బహిరంగ సభలో పాల్గొన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన పార్లమెంట్, అసెంబ్లీ అభ్యర్థులు హాజరయ్యారు. పెద్ద ఎత్తున ప్రజలు కూడా తరలి రావడంతో సభా ప్రాంగణం కిక్కిరిసిపోయింది. ఏపీలో కేంద్రం అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే వైసీపీ ఎందుకు చేయడం లేదని ప్రధాని మోడీ ప్రశ్నించారు. అనకాపల్లి, అనంతపురం వరకు 6 లైన్ల రోడ్లను నిర్మించామని వెల్లడించారు. రాయ్పూర్ నుంచి విశాఖ వరకు హైవే నిర్మాణంలో ఉందన్నారు. ట్రిపుల్ IT, IISER, IIM వంటి కేంద్ర విద్యా సంస్థలను మంజూరు చేశామని వెల్లడించారు. నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్ మంజూరు చేశామన్నారు. విశాఖలో పెట్రో యూనివర్సిటీని ప్రారంభించామని తెలిపారు. రాష్ట్రంలో ఉన్న వైసీపీ అవినీతి తప్ప అభివృద్ధి చేయలేదని ప్రధాని మోడీ ఆరోపించారు. ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని ధీమాను వ్యక్తం చేశారు. అనకాపల్లిలో బెల్లం, తెలుగు రెండూ మధురమైనవేనని చెప్పారు. జూన్ 4న కేంద్రం, రాష్ట్రంలో ఎన్డీఏ జెండా రెపరెపలాడబోతుందని వెల్లడించారు. డబుల్ ఇంజన్ సర్కారుతో అభివృద్ధి మరింత ఎత్తుకు వెళ్తుందని, ప్రపంచంలోనే భారత్ గౌరవం పెరుగుతుందని మోడీ తెలిపారు.
साथियों, अनकापल्ली में बेल्लम और तेलुगु दोनों की अद्भुत मिठास है। 4 जून को ये मिठास और बढ़ने वाली है। आंध्र प्रदेश में एनडीए की सरकार बनेगी और दिल्ली में भी एनडीए का परचम लहराएगा। डबल इंजन सरकार यहां के विकास को नई ऊंचाई पर ले जाएगी।
మిత్రులారా, అనకాపల్లిలో బెల్లం మరియు తెలుగు భాష రెండు అద్భుతమైనవి, మధురమైనవి. జూన్ 4వ తారీఖున ఈ తీయదనం మరింతగా పెరగబోతుందని మీకు తెలియజేస్తున్నా. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. అలాగే ఢిల్లీలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం.
भारत के विश्वास पर लड़ा जा रहा है। आज भारत दुनिया की 5th largest economy है। आज भारत चंद्रमा के दक्षिण ध्रुव पर पहुंचने वाला पहला देश बना है। आज पूरी दुनिया में भारत का सम्मान बढ़ा है। ये गौरव हर भारतवासी का सीना गर्व से चौड़ा कर रहा है। हमारे आंध्र प्रदेश से तो बड़ी संख्या में प्रवासी भारतीय बाहर रहते हैं। अब वहां उनकी भी पहचान एक प्रकार से सम्मान से भरी हुई हो रही है।
మొట్టమొదటిసారి చేరిన దేశంగా భారతదేశం అవతరించింది. ఈరోజు మొత్తం ప్రపంచంలోనే భారతదేశం యొక్క గౌరవం పెరుగుతుంది. ఈ గౌరవం ప్రతి భారతీయుడు ఛాతీ గర్వంతో ఉప్పొంగేలా చేస్తుంది. మన ఆంధ్రప్రదేశ్ నుండి అనేక మంది ప్రవాస భారతీయులు అధిక సంఖ్యలో బయట నివసిస్తున్నారు. ఇప్పుడు అక్కడ వాళ్ళకి గుర్తింపు, గౌరవం దక్కుతుంది.
साथियों, पहले नेता वोट मांगने जाते थे तो जनता काम का हिसाब पूछती थी, लेकिन अब मोदी हिसाब देता है और जनता मुहर लगाती है। यहां अनकापल्ली से आनंदपुरम तक 6 लेन का हाईवे बना है। रायपुर विशाखापट्टनम एक्सप्रेसवे का निर्माण हो रहा है। 2014 तक आंध्र प्रदेश में 4000 किलोमीटर नेशनल हाईवे थे। आज करीब करीब 9000 किलोमीटर हाईवेज आंध्र प्रदेश में है।
మిత్రులారా, ఇంతకుముందు నాయకులు ఓట్లు అడిగితే ప్రజలు వాళ్ళని చేసిన పనుల యొక్క చిట్టా అడిగేవారు. కానీ ఇప్పుడు మోడీ తన పనుల చిట్టాని ప్రజలకు ఇస్తున్నారు. ప్రజలందరూ కూడా దాన్ని ఆమోదిస్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వంపై టీడీపీ అధినేత చంద్రబాబు, అనకాపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్లు విరుచుకుపడ్డారు. భూములన్నీ కాజేస్తుంటే చూస్తూ ఊరుకోవాలా అని మండిపడ్డారు. జగన్ ఫోటో ఉన్న పాస్ పుస్తకాన్ని చింపి పడేస్తామని హెచ్చరించారు. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అనకాపల్లి, విశాఖ జిల్లాల్లోని ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను పరిచయం చేశారు. కూటమి అభ్యర్థులకు విజయాన్ని చేకూర్చాలని విజ్ఞప్తి చేశారు.
రాజకీయాల్లో అనుభవం ఉండే వ్యక్తి, చొరవ ఉండే వ్యక్తి, తప్పకుండా గెలిపించి మీరందరూ ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, భీములు ఎప్పుడు కూడా కంచు కోట, గెలుపు ఖాయం. గట్టిగా పనిచేసి ఆయనకు అఖండ మెజార్టీ సాధించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఇక్కడే పెందుర్తి రమేష్ జనసేన అభ్యర్థి, గాజు గ్లాసు గుర్తు. ఏం తమ్ముళ్ళు, ఎవరికైనా అనుమానం ఉందా? మెజారిటీ, పెద్ద మెజారిటీ రావాలి. సిద్ధమవునా కాదా? మంచి మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నా. విష్ణుకుమార్ రాజు గారు అసెంబ్లీలో చూశా, 5 ఏళ్లు మిత్రపక్షంలో ఉన్న ప్రజా సమస్యల పైన చాలా స్పష్టంగా మాట్లాడే వ్యక్తి, సిద్ధాంతపరంగా కట్టుబడిన వ్యక్తి. ఎవరైనా నేను అభిమానిస్తున్నానంటే అతి కొద్ది మందిలో విష్ణుకుమార్ రాజు గారు ఒకరని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. నార్త్ నుంచి పోటీ చేస్తున్నాడు, ఏమాత్రం అనుమానం లేదు. కూటమికి విశాఖపట్నం కంచు కోట. అయితే మెజారిటీ, మంచి మెజారిటీతో విష్ణుకుమార్ రాజు గారు గెలిపించండి. అటు కేంద్రం ఇటు కూటమి పూర్తిగా అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇకపోతే ఉత్తరాంధ్రకు సేవ చేసిన వ్యక్తి, నేను భయపడ్డా ఎక్కడైనా రిటైర్ అయిపోతున్నాడేమో అని. సరైన సమయంలో సరైన నిర్ణయం, ఆ నిర్ణయం జనసేనలో చేరడం. స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి, అనకాపల్లి అభ్యర్థి, గ్లాసు గుర్తు, కూటమి అభ్యర్థి. ఏం తమ్ముళ్ళు సిద్ధమా? ఆయన గెలిపించకపోతే ఎవరిని గెలిపిస్తారని అడుగుతున్నా. సీజన్డ్ పాలిటీషియన్ కూడా సమయస్ఫూర్తి ఉంటుంది, ఎక్కడా ఎక్కువ మాట్లాడడు, ఒక పెద్ద మనిషి. అలాంటి వ్యక్తిని గెలిపించాల్సిందిగా మనస్ఫూర్తి కోరుతున్నా. తమ్ముళ్ళు, ఏం తమ్ముళ్ళు, వాళ్ళ తండ్రి పీరియడ్ నుంచి పార్టీకి ఎనలేని సేవలు అందించిన కుటుంబం అది. ఎప్పుడు కూడా సింపుల్గా ఉంటాడు, కానీ థింకింగ్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కాన్స్టిట్యున్సీ నర్చరింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, వెస్ట్లో గణబాబుని మంచి మెజార్టీతో గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి. లాస్ట్కి వచ్చే కొందకి రామకృష్ణ బాబు ప్రజాసేవకుడు, ప్రజల మనిషి, ఎక్కడ ఇబ్బంది వచ్చినా పరిగెత్తా వెళ్ళిపోతూ ఉంటాడు. అలాంటి నీతి నిజాయితీకి మారు పేరు, సిన్సియర్ వర్కర్. 2 సార్లు అయ్యాడు, 3 సార్లు, 3 అయిపోయినాయి, నేనే మర్చిపోయా. నాలుగోసారి గెలవబోతున్నాడు.
ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన 34 నియోజకవర్గాల నుంచి కూటమి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు బహిరంగ సభకు హాజరయ్యారు. ప్రజలు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి మోడీకి స్వాగతం పలికారు.